September 4వ తారీఖు వారం రోజున kumbarashi వారి ఇంట్లోనే ఉండే ఒక బద్ధ శత్రువు బయటపడబోతూ ఉన్నారు. అయితే సెప్టెంబర్ 4వ తారీఖు బుధవారం రోజున kumbarashi వారి ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులకి ఎవరు వారి ఇంట్లోనే ఉండేటటువంటి బద్ధ satruvulu బయటపడబోతూ ఉన్నారు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
అలానే ఎలాంటి సందర్భంలో బయటపడబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక kumbarashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని kumbarashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి శనిదేవుడు. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి ఎప్పుడు బ్యాడ్గా ఉంటాయని అనుకుంటూ ఉంటారు. నిజానికి అలా అస్సలు కాదు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుడు అధిపతి. అంటే శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా ఎవరైనా ధనవంతులుగా మారవచ్చు. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఇక ధనం అనేది ఖచ్చితంగా కూడా దూసుకు వస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక వారి దశ అనేది మారిపోతుంది. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఉండి ధనవంతులుగా వీరు మారాలి అంటే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాకచక్యంగా పనులను పూర్తి చేసుకునేటటువంటి వ్యక్తులు. ఏ విషయంలో కూడా రాజీ పడకుండా ముందుకు సాగిపోతారు. వీరు ధైర్య సాహసాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. ధైర్య సాహసాలు అనేవి వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. అలానే ఎలాంటి సిచ్యువేషన్లు ఎదురైనా ఏ సిచ్యువేషన్స్కి కూడా భయపడకుండా ముందుకు సాగిపోవాలి.
వీరు చాలా ధైర్యవంతులు, చాలా ధైర్యంగా ఉంటారు. కానీ వీరికి ఎదుటి వ్యక్తులపైన ఉన్నటువంటి నమ్మకం వీరిపైన వీరికి ఉండదు. ఆ ఒక్కటి మైనస్ అని చెప్పుకోవచ్చు. వీరిలో మైనస్ పాయింట్ ఏమిటి అంటే అది ఒక్కటి అని చెప్పుకోవచ్చు. ఎదుటి వ్యక్తులపైన వీరికి పూర్తి నమ్మకం అనేది ఉంటుంది. కానీ వీరిపైన వీరికి కొంత నమ్మకం అనేది తగ్గిపోతుంది. వీరి విషయానికి వచ్చేసరికి నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. వీరు నమ్మకం అనేది చాలా అంటే చాలా కోల్పోతారు. అంటే మేము ఇది చేయగలమో లేదో, మా వల్ల ఇది అవుతుందో లేదో అనేటటువంటి భావనలో ఎక్కువగా ఉంటారు ఈ రాశివారు. అలా కాకుండా మీపైన మీరు నమ్మకంగా ఉండండి. మీరు ఏది చేసినా కలిసి రావాలి అంటే ముందు మిమ్మల్ని మీరు నమ్మండి. అప్పుడు మీకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. వీరి జీవితంలో వీరికంటూ ఒక గోల్ అనేది ఉంటుంది. అంటే ఏదైనా సాధించాలి అనుకుంటే గనక ఖచ్చితంగా అది సాధించే వరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు ఏదైనా ఒక్కసారి అనుకున్నారు అంటే తప్పకుండా అది చేసి తీరాల్సిందే. ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా దానిని చేసి తీరాల్సిందే. ముఖ్యంగా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల ఎంత ఎక్కువగా ఉంటుందో ధైర్యము కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. వీరి ధైర్యం ముందు అసలు ఏది కూడా సాటి రాదు అని చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలు వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా చాలా సునాయాసంగా మోస్తూ ఉంటారు. వీరికి ఏదైనా కష్టం వస్తే ఎవరికీ చెప్పుకోరు, కానీ వీరికి సంతోషం వస్తే మాత్రం అందరికీ చెప్పుకుంటారు. అంటే వీరి మంచితనం అలాంటిది. కాబట్టి వీరు ఎలాంటి కష్టాన్ని అయినా ఎవరితో చెప్పుకోరు. వీరు సొంతంగానే సమస్యలను ఎదుర్కొంటారు, అధిగమిస్తారు. ధైర్యం అధికంగా ఉంటుంది, తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఏదైనా పని చేశారు అంటే 100% కూడా ఆ పని అనేది అద్భుతంగా ఉంటుంది. మంచి అద్భుతమైనటువంటి విజయాన్ని కూడా కలుగజేస్తూ ఉంటుంది. అలా వీరు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. వీరికి జాతకంలో చూసుకున్నట్లు అయితే గనక శనిదేవుడు అధిపతి. వీరు గంభీరంగా ఉంటారు కూడా. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఈ సమయంలో కలగబోతూ ఉంది kumbarashi వ్యక్తులకి. కానీ ముఖ్యంగా ఇంకొకటి మనం తెలుసుకున్నట్లు అయితే ఈ యొక్క kumbarashi లో జన్మించిన వ్యక్తులకి satruvulu కాస్త ఎక్కువే. కనిపించే satruvulu కాదు, కనపడని satruvulu చాలా ఎక్కువ. మీరు ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంటే మీరు అనుకోవచ్చు, మాతో అందరూ బాగుంటారు, మాతో బాలేని వారు ఎవ్వరూ కూడా ఉండరు, మమ్మల్ని అందరూ ఇష్టపడతారని అనుకుంటారు. నిజానికి అదంతా కూడా జస్ట్ పైపైన నటనలు మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. అలానే వీరికి ఎప్పుడైనా సరే ఎవరినైనా కష్టాల నుండి గట్టెక్కించడం అంటే చాలా ఇష్టం. ఎవరైనా ఆపదలో ఉన్న, సమస్యల్లో ఉన్న వారిని ఆ సమస్య నుండి బయటికి తెస్తూ ఉంటారు. నిజానికి వీరికంటే ఎక్కువగా కూడా ఎదుటి వ్యక్తుల గురించి వీరు ఆలోచిస్తారు అని చెప్పుకోవచ్చు. ఎదుటి వ్యక్తులను ఎక్కువగా సమస్యల నుండి బయటికి తీసుకువస్తూ ఉంటారు. అలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలానే వీరు ఏదైనా సరే అంటే మంచైనా చెడైనా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరి గురించి అయినా సరే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏదైనా డీప్ థింకింగ్ అనేది, ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు వీరు మంచి వ్యక్తులు కూడా. అంటే ఓవర్ థింకింగ్ ఉన్నప్పటికీ ఎవరితో కూడా గొడవలను పెట్టుకోరు. అంత ఈజీగా గొడవలు అయితే ఎవరితో పెట్టుకోరు. గొడవలు అంటే వీరికి అసలు ఇష్టం ఉండదు. అందువల్ల వీరు ఏదైనా అంటే ఎవరైనా ఒక మాట అన్నా కొంచెం సైలెంట్గా ఉండడానికి ప్రయత్నిస్తారే తప్ప అంత ఈజీగా మాత్రం గొడవలు పెట్టుకోరు. తెలివిగా ఆలోచిస్తారు. ఫ్యూచర్ కోసం పెట్టుబడులు పెట్టడం కానీ, ఫ్యూచర్ ప్లానింగ్స్ కానీ చాలా చురుగ్గా ఉంటాయి. ఫ్యూచర్లో అంటే ఎలా అయినా మనకి డబ్బు సమస్య ఉండకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఫ్యూచర్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోవాలి అంటే ఏం చేయాలి అనేటటువంటి ఆలోచన అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలా ఫ్యూచర్లో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి వీరు ఏ పని చేసినా సరే చాలా చక్కగా చేస్తూ ఉంటారు. చాలా యాక్టివ్గా చాలా చక్కగా చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా మంచిగా పనులను పూర్తి చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరికి కొత్త వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒకటి కొత్తగా సాధించాలి అనేటటువంటి ఆలోచన, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొత్త పనులు చేయటం, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించటం, అందులో వీరికంటూ ఒక ప్రత్యేకతను వీరు ఎంచుకోవటం, వీరు చేసేటటువంటి ప్రతి దానిలో కూడా ఒక కొత్తదనాన్ని వెతుకుతూ ఉంటారు. వీరు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనుల్లో కూడా చాలా యాక్టివ్గా ముందుకు సాగిపోయేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే మంచైనా చెడైనా రెండింటినీ కూడా సమానంగా తీసుకుంటారు. అంటే ఈరోజు వీరికి మంచి జరిగింది కదా అని చెప్పి పొంగిపోరు. అలానే వీరికి బాగుంది అని చెప్పి పొంగిపోరు, బాలేదు అని చెప్పి కృంగిపోరు. రెండింటినీ కూడా చాలా సమానంగా తీసుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ క్వాలిటీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది వీరిలో. అంటే ఇలా ఉండాలి, మనకు మంచైనా చెడైనా ఏదైనా వచ్చినప్పుడు ఒకే విధంగా ఉండాలి. అప్పుడు వారికి అంటే ఏది మంచైనా చెడైనా రెండూ కూడా సమానంగా తీసుకుంటారు. కాబట్టి వీరు సంతోషం వచ్చినప్పుడు ఎక్కువగా పొంగిపోయి, బాధ వచ్చినప్పుడు ఎక్కువగా అంటే డిప్రెషన్లకు వెళ్ళిపోయి ఇలాంటివి అనేవి ఉండవు. అలానే వీరు పట్టుదలతో అనుకున్న పనులు సాధిస్తారు కాబట్టి వీరికి satruvulu అనేవారు ఎక్కువగా ఉంటారు. కనిపించకుండానే satruvulu చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటారు. అలాంటి శత్రువులను వీరు కనిపెట్టలేరు. కానీ ఆ satruvulu వీరి ఇంట్లోనే ఉంటారు, వీరి పక్కనే ఉంటారు, వీరి యొక్క ప్రాణ స్నేహితుల్లాగే నటిస్తూ ఉంటారు. కానీ మళ్ళీ వీరి గురించి చెడుగా ఆలోచించడం, అందరికీ చెడుగా చెప్పటం, వీరికి అంటే వీరు మంచివారు కాదు అని ప్రచారం చేయటం ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఈ సమయంలో ఏదో ఒక రూపంలో బయటపడడం జరుగుతుంది. అంటే వారి మాటలు, వారి చేతులు ఏవో ఒకటి బయటపడటం అయితే జరుగుతుంది. ఇలా kumbarashi వారి ఇంట్లోనే ఉన్నటువంటి satruvulu, వారి చుట్టూ ఉండే satruvulu ఖచ్చితంగా కూడా బయటపడతారు. తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ 3వ తారీఖు, సెప్టెంబర్ 4వ తారీఖు గురువారం రోజున kumbarashi variki ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.